Hi friends, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతినండి. ఇవాళ మన ఛానల్లో నేను చేయబోయే రెసిపీ అయితే sorakaya masala curry అనమాట. చాలా టేస్టీగా, ఎమ్మీగా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి సొరకాయలు ఎంతో చీప్గా దొరుకుతాయండి మార్కెట్లో. ప్రతి ఒక్కరూ కూడా సొరకాయని ట్రై చేయండి. సొరకాయ రెసిపీస్ అన్నీ కూడా మీకు ఏవేవి వచ్చో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. మీకు నేను కూడా సొరకాయ రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో చూపిస్తాను. ప్రతి ఒక్కరూ ఫాలో అవుతూ మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. రెసిపీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. ఒక సొరకాయనైతే తీసుకున్నాను, గుమ్మడికాయ లాంటి సొరకాయ అన్నమాట. పొడవుగా ఉండే సొరకాయ అయితే కాదు ఇది. సో ఇది రౌండ్గా ఉంటుంది కదా, ఆ సొరకాయ అన్నమాట. ఇలా మీడియం సైజులో సన్నగా తరిగి పెట్టేసుకోవాలండి. ఒక సొరకాయ అంతా కూడా మనము ఇందులో వాటర్ అస్సలు వేయమన్నమాట, చాలా కమ్మగా ఉంటుంది. చూసేయండి ఫ్రెండ్స్. 4 అన్నమాట, 4 టమాటోస్, అలాగే 1 ఆనియన్, పెద్దదైతే ఒకటి, చిన్నవైతే 2 కట్ చేసి తీసుకోవాలి. రుచికి తగ్గట్టు మిరపకాయలు, అలాగే ధనియాలు, కొబ్బరి అన్నమాట. కొబ్బరి మనము 2 నిమ్మకాయలంతా కొబ్బరిని సన్నగా తరిగి తీసుకోవాలి. ఒక 5-6 వెల్లుల్లి, రుచికి తగ్గట్టు సాల్ట్ మరియు చిటికెడు పసుపు. ఇవన్నీ మసాలాకి సరిపడా అన్నమాట ఇంగ్రీడియంట్స్. మసాలాకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అయితే మనం చూసేసాం కదా. ఇప్పుడు ముందుగా మనం మసాలాని ప్రిపేర్ చేసేసుకుందాం. నేను ఆల్రెడీ చెప్పాను కదా sorakaya masala curry అని. ఇందులో మనము పాలు కూడా వేస్తాము. చాలా చక్కగా ఉంటుంది, చాలా కమ్మగా, చాలా టేస్టీగా ఉంటుంది. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి మనం కడాయి తీసుకొని అందులో రుచికి తగ్గట్టు మిరపకాయలు అలాగే ధనియాలు వేసుకొని బాగా వేయించుకొని అవి దోరగా వేగేలాగా మనం వేయించుకొని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇవి బాగా కలుపుకొని వేగిపోయాయి, పక్కన పెట్టేసుకుందాం. ఇంతేనండి. ఇవి వేయించుకున్న తర్వాత మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా మిక్చర్ బౌల్లో అయితే వేసుకోవాలి. మిరపకాయలు, ధనియాలు, అలాగే మనం తీసుకున్నాం కదా కొబ్బరి, చిటికెడు పసుపు, అలాగే వెల్లుల్లి మరియు సాల్ట్, ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్చర్ బౌల్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని మూత పెట్టేసుకొని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం. ఇలా బాగా మెత్తగా పట్టుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. మసాలా మనకు సరిపడా అంత మసాలా వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ are 3 table spoon. ఎంత అంటే మనము పెద్దది తీసుకుంటే కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, లేదా చిన్నదైతే తక్కువ ఆయిల్ సరిపోతుంది. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే చిటికెడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. చిటికెడు కరివేపాకు బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా మనం వేసేసుకుందామండి. ఇప్పుడు ఇవి బాగా వేయించుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఇది బాగా మగ్గే వరకు ఒక 2 మినిట్స్ టైం పడుతుంది. మగ్గిన తర్వాత ఒక్కసారి మూత తీసి మనం ఒక్కసారి కలుపుకొని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న సొరకాయనైతే వేసుకుందామండి. చాలామంది కొంతమంది సొరకాయ అని అంటారు, కొంతమంది గుమ్మడికాయ అని అంటారు. ఒక్కొక్క ప్లేస్లో అంటే వాళ్ళ లాంగ్వేజ్కి తగ్గట్టు పిలుస్తూ ఉంటారు కదా. సో మేమైతే సొరకాయ అని అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇందులో లైట్గా చిటికెడు పసుపు, అలాగే లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఎందుకంటే ఆల్రెడీ మనము మసాలాలో సాల్ట్ వేసుకున్నాం కదా, అందువల్ల చూసుకొని ఇందులో కూడా లైట్గా సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక్కసారి బాగా కలుపుకోండి. ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. మనం ముందుగా పసుపు అలాగే సాల్ట్ ఎందుకు వేసామంటే ఆ కాయ అనేది మగ్గిపోతుందన్నమాట ఇలా చేయడం వల్ల. అందువల్ల సొరకాయ అనేది మగ్గడం కోసం ముందుగా పసుపు అలాగే సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా చూడండి, బాగా కలిసేట్టు ఈ మిశ్రమాన్ని అంతా కలుపుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టమాటా వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత మూత తీసి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాను కూడా వేసుకోవాలి. ఈ ప్రాసెస్లో అంటే పచ్చివాసన పోయే వరకు మాత్రమే మనం మగ్గించుకున్నాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు మూత తీసి టమాటోని కూడా పచ్చివాసన పోయే వరకు రెండింటిని కూడా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోతుంది. అస్సలు నేను వాటరే వేయలేదు. మీరు టమాటో ఆల్రెడీ జ్యూస్ వస్తుంది కదా టమాటోలో, అలాగే సొరకాయలో కూడా వాటర్ అనేది ఊరుతుంది. ఆ వాటరే సరిపోతుందన్నమాట. మనం ఇప్పుడు ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత మనకు కావాల్సిన టేస్ట్కి తగ్గట్టు మసాలానైతే వేసుకోవాలి. సో చూసుకొని వేసుకోండి, టోటల్గా వేసుకోకుండా.
చూసుకొని స్పైసీకి తగ్గట్టు మసాలానైతే వేసుకొని ఈవెన్గా కలిసేట్టు కలుపుకోండి. వాటర్ చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో. వాటర్ అయితే ఈ కర్రీలో అస్సలు అవసరం లేదండి. ఈ టిప్ని ప్రతి ఒక్కరూ పాటించండి. అస్సలు వాటర్ అయితే వేసుకోకూడదు, అవే వాటర్ వస్తాయన్నమాట. మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ వరకు బాగా మగ్గించుకోండి. ఆఫ్టర్ 10 మినిట్స్ తర్వాత ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడికిపోతుంది కూర. ఇలా బాగా కర్రీ ఉడికేటప్పుడు మనము టేస్ట్ ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకొని, ఇంకా టైం పడుతుంది కాబట్టి ఈ ప్లేస్లో మనం టేస్ట్ చేసుకోవాలి. ఏదైనా తక్కువైతే, అంటే సాల్ట్ తక్కువైనా కారం తక్కువైనా యాడ్ చేసుకొని పాలైతే వేసుకోవాలి. లాస్ట్ మినిట్లో అంటే సగం సగం ఉడుకుతుంది కదండి, ఆ సగం ఉడికిన టైంలో మనం పాలనైతే యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టు మనం లైట్గా ఒక 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు పాల వాసన అలాగే ధనియాల పొడి అనే పచ్చి వాసన లేకుండా మూత పెట్టేసుకొని 5 మినిట్స్ పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ బాగా తేలే వరకు మగ్గిపోయింది. ఆయిల్ కూడా బాగా తేలిపోయింది. ఇప్పుడు మనం ఒకసారి పీసెస్ని ఇలా చూడండి, చెక్ చేయండి. ఇలా చెక్ చేసినట్లయితే కాయ అనేది విరిగిపోతుంది. ఇలా కాయ విరిగిపోవడం చూసినట్లయితే మీరు ఆల్రెడీ కూర అనేది సక్సెస్ఫుల్గా ఉడికిపోయిందని అర్థం. మూత పెట్టేసుకొని ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ స్పైసీ కమ్మగా ఉండే sorakaya masala curry రెడీ అయిపోయింది. చిన్న పిల్లలు కానివ్వండి, పెద్దవారు కానివ్వండి, చాలా ఇష్టంగా తింటారనమాట. కారం అయితే అస్సలు ఉండదు, పాలు వేసాం కాబట్టి ఎంతో కమ్మగా ఉంటుంది. సో ఈ టేస్టీ కర్రీ ఈ సీజన్లోనే దొరుకుతుంది కాబట్టి పక్కాగా అందరూ ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో డిస్క్రిప్షన్లో ఇంకా మీకు లింక్స్ పెడతాను. ఆల్రెడీ నేను పుల్కాతో ఇది గార్నిష్ చేసుకున్నాను. మీరు కూడా ఒకసారి పుల్కా అలాగే sorakaya curry రెసిపీ తయారు చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. సో అందరూ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.